వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి వారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశానుసార ప్రకారం స్థానిక బాగాయత్ హై స్కూల్ నందు వాసవి మహిళా ఉద్యోగులకు సన్మాన కార్యక్రమం చేయబడింది. మరియు వారికి క్లబ్ తరపున చిరు కానుకలు ఇవ్వడమైంది. ఇక్కడి కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షుడు జీడిగం లక్ష్మయ్య, సెక్రటరీ సగ్గులు చంద్రశేఖర్, ట్రెజరర్ కోడితాల కరుణాసాగర్, ఉపాధ్యక్షుడు Padmala Prabhakar, region chairman Tatipalle Ravinder, zone chairman Pokala Somanna, మాజీ సెక్రటరీ బల్లి సోమశేఖర్, క్లబ్ కార్యవర్గ సభ్యులు పబ్బా వెంకట రామకృష్ణ, సముద్రాల వివేక్, రాచకొండ హరికృష్ణ, వాసవి వనితా సభ్యురాలు కె సునీత తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సన్మాన గ్రహీతలు కె సునీత, తల్లం పద్మ, జీడిగం శ్రీవాణి, బెల్దే సునీత, తిప్పిరిశెట్టి సరిత, అన్వితకు సన్మానం చేయడమైంది.
ఆటమ్మా.
ప్రభాకరణ దా.
చీరకి ముందుకే చీర ముందుకే స్టార్ట్.
అవన్నీ.
రా ఇటు రండి.
అన్న ఇది చూడన్న జర ఇయర్.
మరి చూశాను అనిల్ని. ఓకే ఓకే.
ఈరోజు మా కొరకు ఏర్పాటు చేసినటువంటి ఈనాటి సమావేశానికి అధ్యక్షత వహించిన పెద్దలందరికీ, ఈరోజు ఈ సమావేశానికి హాజరైన వారందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు కే సునీత. నేను స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్. ఇక్కడే నాది ఫస్ట్ అపాయింట్మెంట్ ఇక్కడ నెంబర్ 3 స్కూల్, ఇక్కడే పక్కనే ఉంటుంది బాగా స్కూల్.
Okay,
నాది అపాయింట్మెంట్ 99 సార్. నెంబర్ 3 స్కూల్లో అపాయింట్మెంట్ అయ్యాను, ఇక్కడే తాతానగర్లో ఉండేది. ఇప్పుడు నేను girls high school, Yadagirigutta girls high స్కూల్లో పనిచేస్తున్నాను. ఈనాటి సమావేశానికి మమ్మల్ని ఆహ్వానించి మాకు సన్మానం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
thank you. Vasavi club Yadadri Bhuvanagiri వారి ఆధ్వర్యంలో
అలా నేను రిటైర్ అయ్యి
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మా క్లబ్ తరఫున మహిళలకు చిరు సన్మానం చేద్దామని ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాం. కాకపోతే ఇది 50 నుంచి 100 మంది ప్రోగ్రాం అనుకున్నాము. ఈరోజు అఫీషియల్ హాలిడే, అఫీషియల్ డే కాబట్టి ఆ కలెక్టర్ ప్రోగ్రామ్ ఇట్లా బాగుంది. అందరూ ఆఫీస్కి పోవాల్సి వచ్చింది, డుమ్మా కొట్టారు. కాబట్టి మన వయసులో వేరే అదర్ కాస్ట్ తర్వాత పెడదాం అనుకున్నాం. మన వయసులో దాంట్లో ఎవరెవరు ఉన్నారో ఏం సంగతి అఫీషియల్ కొంచెం గుర్తింపు వస్తుంది. ఆ ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేసాము. మా ప్రోగ్రాంకి మన్నించి ఆహ్వానించినందుకు అందరికీ కృతజ్ఞతలు.
ఆధ్వర్యంలో ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మన భువనగిరిలో ఉన్నటువంటి వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి మహిళలందరినీ సన్మానించాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఈ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి మహిళలందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, మహిళలకు ఉన్నటువంటి స్థానం అనేది ఈ రోజుది కాదు, ఆనాటి నుంచి కూడా ప్రథమ స్థానమే. మహిళ లేనిది అసలు శూన్యం, ఏది లేదు. ఇవేందో ఆఖరికి మనం ఆధ్యాత్మికంగా కనుక అసలు ఆలోచిస్తే నదుల పేర్లంతా కూడా మహిళలే ఉంటాయి. ఒక్క జంటి పేరు కూడా ఉండదు. అంటే అంత ప్రాముఖ్యత ఉంది వాస్తవంగా. ప్రత్యేకంగా ఒక రోజు ఉన్నది కనుక ఈరోజు చేస్తున్నారు కనుక ప్రతిరోజు గౌరవించాల్సినటువంటి విషయమే ఈ విషయం. కనుక ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష
ఈనాటి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇచ్చేసిన సోదరీమణులందరికీ మరియు మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు చెప్తున్నాను. ఈనాటి ముఖ్యమైన విషయం మీ అందరికీ తెలిసిందే, సమాజంలో గతంలో ఎలా ఉండే అంటే స్త్రీలంటే ఓన్లీ ఇంటి వరకు మాత్రమే పరిమితమై కుటుంబ వ్యవహారాలు, వారి సంతానము, వాళ్ళ మంచి చెడులు చూసుకునేటువంటి అంతవరకు మాత్రమే పరిమితంగా ఉండేది.
కానీ ఈనాడు సమాజంలో స్త్రీలు పురుషులతో సమానంగా, వాస్తవంగా స్త్రీలు పురుషులు చెప్పకూడదు, ఎందుకంటే అది కొంత వేరియేషన్ చూపించినట్లు అవుతుంది. అందరితో పాటు అందరితో సమానంగా వారు కూడా మరి ఆకాశం వరకు, అంటే నింగి నుండి ఆకాశం వరకు అన్ని రంగాల్లో కూడా వారి వారి ప్రతిభను కనపరుస్తూ ఉన్నారు.
మీటింగ్లో ఉన్నా.
అందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. దానికి ఇంటి కుటుంబ సభ్యులు సమాజపరంగా కూడా వాళ్ళందరికీ మనం చేయూతను అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించాల్సిందిగా.